వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం స్నేహం కలిసి జీవించడం సహవాసం. మూడు నిలువు గ్రామాల్లో వారానికి ఒకసారి వివిధ దుకాణదారులతో విక్రేతలతో నిర్వహించేది సంత. రెండు నిలువు రివాజు వాడుక. తొమ్మిది అడ్డం కుడి ఎడమైన అతడు, అతడుని రివర్స్లో రాయాలి. పది నిలువు కెరటాలు అలలు. పంతొమ్మిది అడ్డం పాదం కాలు. ఒకటి నిలువు అర్ధభాగమే సగమే. పదిహేను అడ్డం దుష్యంతుడి అత్తగారు మేనక. పదహారు నిలువు గోరు నఖం. పదిహేడు అడ్డం జగడం లడాయి. పంతొమ్మిది నిలువు కెఫీన్కు నెలవు కాఫీ. ఇరవై మూడు అడ్డం రద్దు తొలగింపు మాఫీ. ఇరవై మూడు నిలువు చీటికి మాటికి మాటిమాటికి. ఇరవై ఎనిమిది అడ్డం ఏనుగును సంరక్షించి నడిపించేవాడు మావటి. ఇరవై రెండు నిలువు ఒక వ్యాకరణ చిహ్నం కామా. ఇరవై తొమ్మిది నిలువు మాటలు తిరగడానికి పిల్లలకు నూరిపోస్తారిది వస. ముప్పై మూడు అడ్డం ఎవరికీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇద్దరికి ఎలా పంచుతారు? సమానంగా. ముప్పై నిలువు కాని అంటే దమ్మిడి, రెండు దమ్మిడీలను దుగ్గాని అనేవారు, మరో పేరు ఉంది ఏమిటది? ఏగాని. ముప్పై అడ్డం పక్షంలో పదకొండో తిథి ఏకాదశి. ఇరవై నాలుగు నిలువు వ్యాక్సిన్ టీకా.
నలభై అడ్డం పెన్నా నది పినాకిని. ముప్పై ఐదు నిలువు కలహం తంపి. నలభై ఒకటి నిలువు భర్త ప్రభువు నాథుడు. యాభై అడ్డం పర్వదినం వేడుక పండుగ. యాభై నిలువు పోటీ పట్టుదల హఠం పంతం. యాభై ఒకటి నిలువు పూర్వం మునుపు గడిచిన కాలం గతం. యాభై నాలుగు అడ్డం కలహం తంట. నలభై రెండు నిలువు రాత్రి నిశ. నలభై ఆరు అడ్డం శరణమే కానీ చివర సున్నా లోపించింది. శరణంలో సున్నా లోపిస్తే శరణ. నలభై ఏడు నిలువు నెత్తురు రక్తం. ముప్పై ఏడు నిలువు ఏడుకొండల వాడిని గుర్తు తెచ్చే అబ్బాయి పేరు రమణ. ముప్పై ఆరు అడ్డం ఎటువంటి అపరాధం చేయనివాడు నిరపరాధి. ముప్పై ఒకటి నిలువు ఒక దళానికి నాయకుడు దళపతి. ముప్పై నాలుగు నిలువు జానకి మైథిలి. నలభై మూడు అడ్డం తెలివి తక్కువ మతిమాలిన. ముప్పై ఎనిమిది నిలువు రాములవారి గుడి రామాలయం. యాభై రెండు అడ్డం తోడుగా సాయంగా. యాభై రెండు నిలువు వ్యాయామం సాము. యాభై ఐదు అడ్డం సర్పం పాము. యాభై మూడు నిలువు దట్టం తీవ్రం అధికం గాఢం. యాభై ఆరు అడ్డం భారీ శబ్దంతో మోగేది ఢంకా. నలభై నాలుగు నిలువు కొండ నగం. నలభై ఎనిమిది అడ్డం గంగానది ఒక గ్రామదేవత గంగమ్మ. నలభై ఐదు నిలువు ప్రతిమ చిత్రం బొమ్మ. నలభై తొమ్మిది నిలువు కసవు పచ్చిక గడ్డి.
ముప్పై నాలుగు అడ్డం వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ల దూరం మైలు. ఇరవై ఆరు నిలువు స్వప్నాలు కలలు. ఇరవై ఒకటి నిలువు సముద్రం వారాసి. ఇరవై ఐదు అడ్డం ఇక రాను రానిక. ఇరవై అడ్డం దీపావళి దివాలి. పన్నెండు నిలువు తామరతీగ పద్మిని కమలిని. ఐదు నిలువు మరొకరి సొత్తు పరాయిది. నాలుగు అడ్డం అపాయం ప్రమాదం ఆపద. ఆరు నిలువు పెరుగు దధి. అలానే పదకొండు అడ్డం బృందావనంలో అమ్మాయి పేరు రాధిక. ముప్పై రెండు అడ్డం నొసలు నుదురు లలాటం. ఇరవై ఏడు నిలువు అడ్డంకి అవరోధం ఆటంకం. పదమూడు అడ్డం అరుపు బొబ్బ కేక. పద్నాలుగు నిలువు మిక్కిలి ఎక్కువ కడు. ఎనిమిది నిలువు రావణుడు లంకేశుడు. పద్దెనిమిది అడ్డం శివుడు మహేశుడు. ఏడు అడ్డం శక్తి సత్తువ బలం. ముప్పై తొమ్మిది అడ్డం నిలువు పద్నాలుగుతో పొట్ట నిలువు పద్నాలుగు కడు పొట్ట అనగా కడుపు. యాభై ఏడు అడ్డం అడ్డం ముప్పై తొమ్మిదితో తాళిబొట్టు అడ్డం ముప్పై తొమ్మిది పు తాళిబొట్టు అనగా పుస్తే. కాబట్టి యాభై ఏడు అడ్డం స్తే అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.